ధర్మం అంటే కేవలం మంచి చెడు మధ్య పోరాటం కాదు, మన ప్రతి నిర్ణయంలో అది దాగి ఉంటుంది. బాల్యం నుంచే మొదలయ్యే ధర్మయాత్ర శ్రీరాముడు ఎలా ఆ మార్గంలో నడిచాడో చూద్దాం. ఒక చిన్న వయసులోనే ఓ బాలుడు సత్యం కోసం, గురువు మాట కోసం రాక్షసులను ఎదుర్కొనడానికి సిద్ధమయ్యాడు. ఈ కథ కేవలం పురాణం కాదు, ప్రతి మనిషికి మార్గదర్శకం. ఇలాంటి కథలు మిస్ కావద్దు కాబట్టి ఈ ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. శ్రీరాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు అయోధ్యలో ఆనందంగా పెరిగారు. వారి బాల్యం వినయం, భక్తి, జ్ఞానంతో నిండినది. అవరు గురువు వశిష్ఠుని ఆశ్రమంలో విద్యను అభ్యసించేవారు. వశిష్ఠుడు వారికి కేవలం గురువే కాదు, ఓ తండ్రిలా మార్గదర్శకుడు. ప్రతి ఉదయం వారు బ్రహ్మముహూర్తంలో లేచి వేదాలు చదివి ధ్యానం చేయడాన్ని అలవాటు చేసుకున్నారు. చిన్న వయసులోనే రాముడు ధైర్యం, శాంతం, జ్ఞానం అలవర్చుకున్నాడు. లక్ష్మణుడు ఎప్పుడూ రాముడు పక్కనే ఉండేవాడు. అతనికి నీడలా ఉండే స్నేహితుడు. ఒకరోజు అయోధ్య రాజసభలో ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. విశ్వామిత్ర మహర్షి తన రథంతో, సింహధ్వజంతో నగరానికి చేరుకున్నారు. ఆయన ముఖంలో తేజస్సు, మాటల్లో గంభీరత కనిపించాయి. రాజు దశరథుడు ఆత్మీయంగా లేచి స్వాగతం పలికాడు. విశ్వామిత్రుడు స్పష్టంగా చెప్పారు, మహారాజా, నేను యాగం చేస్తున్నాను. అది రాక్షసులు అడ్డుకుంటున్నారు. మీ కుమారుడు రాముడిని నా వెంట పంపండి. దశరథుడు ఆశ్చర్యంతో, ఆందోళనతో అన్నాడు, రాముడు ఇంకా చిన్నవాడు మహర్షి, ఆయన రాక్షసులను ఎలా ఎదుర్కొంటాడు? ఆ సమయంలో రాజసభలో ఒక శాంతమైన స్వరం వినిపించింది. వశిష్ఠుని స్వరం. మహారాజా అన్నారు వశిష్ఠుడు, రాముడు సాధారణ బాలుడు కాదు, ఆయన పరబ్రహ్మ స్వరూపుడు. విశ్వామిత్ర ఆశీర్వాదం, రాముని ధైర్యం కలిస్తే ధర్మానికి అడ్డుగా ఉన్న దుష్టులంతా నశిస్తారు. దశరథుడు ఆలోచించి భయాన్ని పక్కనపెట్టి ప్రేమతో రాముణ్ణి పిలిచాడు. రాముడు వినయంగా తలవంచి, గురుదేవుల మాట నాకు ఆజ్ఞ, నేను సిద్ధంగా ఉన్నాను అని అన్నాడు. లక్ష్మణుడు కూడా అన్నయ్యని విడిచిపెట్టక వెంటవచ్చాడు. విశ్వామిత్రుని వెంట రామలక్ష్మణులు అడవుల పయనానికి సిద్ధమయ్యారు. ఆ పయనం కేవలం యుద్ధం కోసం కాదు, ధర్మాన్ని పరిరక్షించేందుకు మొదలైన ఆధ్యాత్మిక యాత్ర. ఈరోజు మనం చూశాము రామలక్ష్మణుల బాల్యంలోనే ధైర్యం ధర్మం వైపు తీసుకువెళ్లిన మొదటి అడుగు. ధర్మానికి బాల్యంలోనే మార్గం వేసిన రాముడు ధైర్యం అంటే ఏమిటో నిరూపించాడు. ఇది కేవలం కథ కాదు, ఇది ప్రతి మనిషికి స్ఫూర్తి. ఇంకా ఎన్నో అద్భుత ఘట్టాలు మిగిలి ఉన్నాయి. తాడకావధ, సీత కళ్యాణం, అరణ్యవాసం ఇలాంటివి మిస్ కాకుండా ఉండాలంటే ఈ వీడియోకు లైక్ కొట్టి ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి. రాబోయే ఎపిసోడ్లో మరొక అద్భుత ఘట్టంతో కలుద్దాం.